నాలుగవ డివిజన్ గుంటముక్కల అప్పారావు వీధిలో 44వ గణపతి నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరిగాయి. రాజమహేంద్రవరం రాజేంద్ర నగర్ 4వ డివిజన్లో శ్రీ గుంటముక్కల అప్పారావు వీధిలో 44వ గణపతి నవరాత్రి అత్యంత వైభవంగా జరిగింది. నవరాత్రుల్లో భాగంగా చివరి రోజు అన్న సమారాధన జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, తాడేపల్లిగూడెం తెలుగుదేశం పార్టీ పరిశీలకులు నక్కా చిట్టిబాబు, పంతం సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ పంతం కొండలరావు, తెలుగు యువత ప్రధాన కార్యదర్శి నక్కా దేవి వరప్రసాద్, జనసేన నగర అధ్యక్షులు why Srinu, Aryapuram bank chairman Challa Shankarrao, రాష్ట్ర సిపిఐ నాయకులు నల్లా రామారావు, శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామివారి దేవస్థానం చైర్మన్ దాసరి గురునాథం, జనసేన జిల్లా కార్యదర్శి జానా సత్యనారాయణ, ఆర్యాపురం బ్యాంకు డైరెక్టర్ కప్ల సూర్యప్రకాశ్రావు, జనసేన నాయకులు ఎస్కే భాష, విజయ్, సుధాకర్, బాబీ, బల్లా శ్రీను, గుత్తుల బలరాం, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. అధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి గణపతిని దర్శించుకొని అన్న ప్రసాదాన్ని స్వీకరించారు. ఎమ్మెల్యే చేతుల మీదుగా వృద్ధులకు చీరలు పంపిణీ చేశారు.
గణేష జై జై గణేష. ఈరోజు రాజేంద్ర నగర్ 4వ డివిజన్లో గుంటముక్కల అప్పారావు గారి వీధిలో గణపతి నవరాత్రుల్లో భాగంగా వరసిద్ధి వినాయక ఆలయం వద్ద మహా అన్న ప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతున్నది. ఈ యొక్క కార్యక్రమానికి మరి ముఖ్య అతిథులుగా నగర శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ ఆదిరెడ్డి వాసు గారు, అలాగే ట్రిపుల్ సి ఎండి, అలాగే పంతం సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు శ్రీ పంతం కొండలరావు గారు కూడా రావడం జరిగింది. అలాగే 4వ వార్డు మాజీ కార్పొరేటర్ నక్కా చిట్టిబాబు గారు, నల్లా రామారావు గారు, సిపిఐ నాయకులు నల్లా రామారావు గారు, అలాగే నగర ప్రముఖులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మేము ఇది 44వ సంవత్సరం. ఈ 44వ సంవత్సరం ఎంతో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి నగర ప్రముఖులందరికీ కూడా పేరు పేరున మా వరసిద్ధి వినాయక ఆలయ కమిటీ తరఫున నమస్సుమాంజలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం. జై గణేష, జై జై గణేష.